తెలుగుదేశం కార్యకర్త హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం కష్టపడిన మనిషి ఆయనకి న్యాయం జరగాల్సిందే ఇంత

జరిగే అసెంబ్లీలో మొదటి స్థానం గెలిస్తే బోడ ప్రసాద్ గారి ఫస్ట్ స్థానం అలూరుడి పాతానే అలూరుడి పాతానే నమస్కారం ప్రసాద్ అన్నా ఇవాల కాదు రెండు నిమిషాలు 80% లో ఇవాల సాహన్రుల నిలించే పేరు వస్తుంది ఆయనకు మనమే 30 రోజులు తిని చేతవా నాలుగు రొమ్ము కదపించుంది మీ దగ్గర ఉన్నది చిక్కా والی గార్కండి నాలుగు చాదరి చేయండి నాయకత్వం కార్యక్రమ రొమలు చల్గా మనోభావాలు గౌరవించాలి కార్యకర్త మనోభావాలు గౌరవించి ఇస్తానండి గౌరవించుకోవడం ஏடி ஆறுது ஓடவே முடியாது